Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏదో ఒక గోల్డ్ స్కీమ్ లో జాయిన్ అవ్వి రకరకాల గోల్డ్ jewellery అది పర్చేస్ చేస్తూ ఉంటాను. ఆ విషయం మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను కదండి. కానీ ఈ గోల్డ్ స్కీమ్ కి సంబంధించి మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి. ఒక్కొక్కసారి హడావిడిలో కానివ్వండి, లేకపోతే ఆ పాయింట్ ఆఫ్ టైంలో మనకి గుర్తు రాకపోవచ్చు. రీసెంట్ గా కూడా నేను నా గోల్డ్ స్కీమ్ ఫినిష్ చేసుకొని ఆర్నమెంట్ తీసుకున్నాను అండ్ అప్పుడు కూడా నేను ఈ మిస్టేక్ చేశాను అనమాట. సో నేను చేసిన మిస్టేక్స్ మళ్ళీ మీరు చేయకూడదు అన్న ఉద్దేశంతో నాకు తెలిసిన few points which you have to consider before joining any scheme or మీరు ఆర్నమెంట్ తీసుకుంటున్నప్పుడైనా కానివ్వండి, ఈ పాయింట్స్ ని కన్సిడర్ చేసి కొంచెం ప్లాన్డ్ గా వెళ్తే you can get a better jewellery and ఇంకొంచెం బెటర్ గా ప్లాన్ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో ఆ పాయింట్స్ అన్ని వాటి వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అండ్ నేను ఎక్కడ తప్పు చేశాను అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. So let's get started. So మనందరికీ ఈ స్కీముల గురించి అయితే తెలుసు కదండి. గోల్డ్ jewellery లో మనం గోల్డ్ స్కీమ్ లో జాయిన్ అవ్వచ్చు. మంత్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ గా పే చేసి స్కీమ్ అంతా అయిన తర్వాత మనం వితౌట్ విఏ అంటే వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ లేకుండా మనం ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఓన్లీ స్టోన్ అండ్ జిఎస్టీ మాత్రం పే చేసి ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అండ్ మనం ఇలాగ స్కీమ్ లో జాయిన్ అయ్యేటప్పుడు ఏ స్కీమ్ లో జాయిన్ అవ్వాలన్నా సరే ముందు మీరు ఆ షాప్ లోని మోడల్స్ చూడండి. ఫస్ట్ ఆ మోడల్స్ చూసి నచ్చిన తర్వాతే జాయిన్ అవ్వండి. ఇది కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారానే చెప్తున్నానండి. నేను కూడా స్కీమ్ లో జాయిన్ అయిపోయాను, బట్ నాకు మోడల్స్ తర్వాత నచ్చలేదు. ఆ తర్వాత ఉన్న దాంట్లోనే కాంప్రమైజ్ అయ్యి నేను హారం తీసుకున్నాను. అది కూడా వంద గ్రాముల హారం తీసుకున్నాను. బట్ స్టిల్ ఓకే, అది ఏదో ఒక టైంలో ఎలాగోలాగ మార్చుకోవడం ఏదో ఒకటి చేయొచ్చులే, నా స్కీమ్ అయితే ఫినిష్ అయిపోయింది కదా అని నేను ఆ హారం తెచ్చేసుకున్నాను. సో అలాగా ముందు మీరు స్కీమ్ లో జాయిన్ అయ్యే ముందే ఒకసారి డిజైన్స్ చూసుకొని మీకు ఏదైనా నచ్చింది అని అనిపిస్తే అక్కడ అప్పుడు స్కీమ్ లో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే మీరు స్కీమ్ లో జాయిన్ అయ్యేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో పాయింట్ ఏంటంటే, మీరు ఏదైతే ఆర్నమెంట్ ముందు చూసుకుంటారో, దేనికోసం అయితే స్కీమ్ లో జాయిన్ అవ్వాలని అనుకుంటారో, ఇప్పుడు సపోజ్ నెక్లెస్ కోసం జాయిన్ అవ్వాలనుకున్నారనుకోండి, ఎంత వెయిట్ లో ఏది కావాలి అన్నది చూసుకోండి. ఏదైనా నచ్చింది ఉంటే దాని పిక్చర్ కానీ, దాని ట్యాగ్, దాని కోడ్ కానీ, ఏదైనా ఫోటో కానీ ఏదైనా క్లిక్ చేసుకొని వాళ్ళని అడిగి సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మన స్కీమ్ అయిపోయిన తర్వాత ఆ ఆర్నమెంట్ ఉండదు. ఎందుకంటే ఒక వన్ ఇయర్ తర్వాత మనం తీసుకుంటూ ఉంటాము, ఫ్యూ మంత్స్ తర్వాత ఎలాగో అప్పటికల్లా ఆర్నమెంట్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇన్ కేస్ అదే ఆర్నమెంట్ కావాలి అని అనుకుంటే మనము ఆ పిక్చర్ కానీ ఆ కోడ్ కానీ మనం చూపిస్తే వాళ్ళకి షాప్ లో అన్ని మనకి క్యూఆర్ కోడ్స్ ఉంటాయి అన్నమాట, అన్నిటికీ ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయి. సో దాన్ని చూపిస్తే సేమ్ ఆర్నమెంట్ మళ్ళీ వాళ్ళు చేయించి ఇవ్వగలుగుతారు. సో అందుకని మీకు ఏదైనా నచ్చినప్పుడు దాని పిక్చర్ కానీ ఏదైనా తీసుకొని సేవ్ చేసి పెట్టుకొని అప్పుడు దానికి ఎంత అమౌంట్ క్యాలిక్యులేట్ అవుతుంది అన్నది చూసుకొని అంత అమౌంట్ మంత్లీ మంత్లీ పే చేసే విధంగా మనము స్కీమ్ లో జాయిన్ అవ్వడం బెటర్.
అండ్ అలాగే స్కీమ్ లో జాయిన్ అయ్యే ముందు కనుక్కోవాల్సిన మరొక విషయం ఏంటంటే మనం జాయిన్ అయ్యేది గోల్డ్ అక్యుములేషన్ నేనా అని. ఎందుకంటే కొన్ని షాప్స్ లో అమౌంట్ అక్యుములేషన్ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ మంత్లీ మనం ట్వంటీ థౌసండ్ పే చేస్తున్నాం అనుకోండి, టెన్ మంత్స్ అనుకోండి scheme. So twenty month sorry twenty thousand ten months గాను టూ ల్యాక్స్ అవుతుంది అనమాట. సో టూ ల్యాక్స్ కి మనకి అక్కడ అమౌంట్ అక్యుములేట్ అవుద్ది. ఆ టూ ల్యాక్స్ పెట్టి మనం jewellery తీసుకోవచ్చు అన్నట్టు ఉంటుంది. అది అమౌంట్ అక్యుములేషన్ అనమాట. అలా కాకుండా గోల్డ్ అక్యుములేషన్ అనుకోండి, మనం మంత్లీ మంత్లీ ఎంతైతే పే చేస్తామో మనం పే చేసిన రోజున గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం పే చేసిన అమౌంట్ కి అంత గోల్డ్ అక్యుములేట్ అవుద్ది మన అకౌంట్ లో. సో ఒక్కొక్క నెలలో టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ రావచ్చు, ఒక నెలలో టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్ రావచ్చు, ఒక నెలలో త్రీ గ్రామ్స్ రావచ్చు. అంటే గోల్డ్ ప్రైస్ ని బట్టి అది ఫ్లక్చుయేట్ అయ్యి అవుతూ ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మనం పే చేసిన రోజు అంటే మంత్లీ మంత్లీ ఏ మంత్ లో పే చేస్తామో ఆ పే చేసిన రోజున అమౌంట్ ని బట్టి మనకి గోల్డ్ అనేది అక్యుములేట్ అవుద్ది. అలాగా ఒక two point five, two point six, two point eight ఇలా అన్ని యాడ్ ఆన్ యాడ్ ఆన్ అయ్యి టెన్ మంత్స్ తర్వాత ఎంతైతే గోల్డ్ అక్యుములేట్ అవుద్దో వెయిట్ పరంగా మనం సెలెక్ట్ చేసుకున్న jewellery నుంచి అంత వెయిట్ ని డిడక్ట్ చేస్తారన్నమాట. అది గోల్డ్ అక్యుములేషన్. సో మీరు జాయిన్ అయ్యే షాప్ లో ఈ గోల్డ్ అక్యుములేషన్ లేకపోతే అమౌంట్ అక్యుములేషన్ ఏది జాయిన్ అవుతున్నారు అన్నది కూడా ఒకసారి క్లియర్ గా కనుక్కోండి. అండ్ అలాగే చాలా షాపుల్లో గోల్డ్ డిపాజిట్ స్కీమ్ కూడా ఉంటుంది. అంటే మనం మన దగ్గర ఉన్న పాత గోల్డ్ jewellery కానీ దేనన్నా తీసుకెళ్లి డిపాజిట్ చేయొచ్చు. దానికి ఆ పీరియడ్ ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ మంత్స్ అని అనుకుంటే టెన్ మంత్స్ తర్వాత కూడా సేమ్ విఏ లేకుండా మనము ఆర్నమెంట్ తీసుకోవచ్చు. ఇంకా మంత్లీ మంత్లీ కట్టేది ఉండదు అనమాట. సో ఆ స్కీములు కూడా ఉంటాయి, గోల్డ్ డిపాజిట్ స్కీమ్. సో ఇవన్నీ కనుక్కోండి. అండ్ ఇంకొక కనుక్కోవాల్సిన విషయం ఏంటి అని అంటే రెండు స్కీముల్ని క్లబ్ చేయొచ్చా అని. మొన్నటి వరకు కూడా కొన్ని స్కీములు క్లబ్ చేయొచ్చు అన్నట్టుగానే ఉన్నాయి, బట్ కొన్ని కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు అలాగా రెండు స్కీములు క్లబ్ చేయడానికి చాలా షాప్స్ లో అలౌ చేయట్లేదు. సో అదొకటి కనుక్కోండి. ఎందుకంటే పెద్ద ఆర్నమెంట్ మనం ఏదైనా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిగా మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టుకుందాం, కొద్దిగా గోల్డ్ డిపాజిట్ చేద్దాం, రెండు కలిపి మనం ఏ వడ్డానమో పెద్ద హారమో తీసుకుందాం అని అనుకుంటాం. బట్ అలా క్లబ్ చేయడానికి వీలవుతుందా లేదా అని ముందే కనుక్కొని ఆ తర్వాత జాయిన్ అవడం బెటర్. ఎందుకంటే వన్స్ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి తీసుకోలేం కాబట్టి. సో అదొకటి క్లియర్ గా కనుక్కోండి. అండ్ ఓకే, స్కీమ్ అంతా కట్టేసాము, jewellery ఇంకా తీసుకోవడానికి వెళ్తున్నాము అన్నప్పుడు మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్స్ ఉన్నాయి. అవేంటంటే మనము కొద్దిగా అమౌంట్ ని క్యారీ చేయడం బెటర్. క్యారీ చేయడం ఇన్ the sense మన దగ్గర ఇంకొంచెం పే చేస్తాము, ఇంకొద్దిగా ఎక్కువ వేసే మనం jewellery తీసుకుందాము అని ముందు మెంటల్ గా ప్రిపేర్ అవ్వాలి అండ్ ఫైనాన్షియల్ గా కూడా ప్రిపేర్ అయ్యి వెళ్ళడం బెటర్. మనం ఆల్రెడీ కట్టేసాము, ఓకే ఇప్పుడు రెండు లక్షలు మనం కట్టేసాము, రెండు లక్షల్లోనే మనం jewellery తీసుకుందాం అన్న మైండ్ సెట్ తో కాకుండా ఇంకొద్దిగా పర్వాలేదు, ఇంకో ఇరవై ముప్పై వేలు ఎక్కువ అయినా పర్వాలేదు అని ఎఫర్ట్ చేసే విధంగా ఉన్నప్పుడు ఆ అమౌంట్ ని కూడా మనము దగ్గర పెట్టుకొని వెళ్ళడం బెటర్ అనమాట. ఎందుకంటే మనం చూసుకునే jewellery, చూస్ చేసుకునే jewellery ఎప్పుడైనా సరే మనం దేనికోసం చూస్ చేసుకుంటామండి, విఏ జీరో అవ్వాలని. సో మనకి ఆఫ్టర్ స్కీమ్ మనము ఓన్లీ అదొకటే కాదు, తర్వాత స్టోన్ చార్జెస్ పే చేయాలి అండ్ జిఎస్టీ పే చేయాలి. ఇవి రెండు కూడా మన స్కీమ్ అమౌంట్ లోనే క్యాలిక్యులేట్ చేస్తారు షాప్ వాళ్ళు.
సో అప్పుడేమవుతుందంటే మనం జాయిన్ అయింది విఏ జీరో చేయడం కోసం, దానికి ఈ స్టోన్స్ కి జిఎస్టీకి పే చేయడం వేస్ట్ కదా. సో ఇప్పుడు ఒక థర్టీ గ్రామ్స్ అక్యుములేట్ అయ్యింది అనుకోండి గోల్డ్, థర్టీ గ్రామ్స్ ఆర్నమెంట్ ఉండేలాగా చూసుకోవడం బెటర్. థర్టీ వీలైతే థర్టీ వన్ గ్రామ్స్ అన్నా ఉండొచ్చు, కానీ థర్టీ గ్రామ్స్ ఆర్నమెంట్ ఉండేలా చూసుకుంటే సో that దానిపైన ఇంకేమన్నా స్టోన్స్ జిఎస్టీలు అంటే అంటే థర్టీ గ్రామ్స్ మనకి అక్యుములేట్ అవుద్ది, థర్టీ గ్రామ్స్ ఈ jewellery వెయిట్ ఉంది, సో ఇది ఇది డిడక్ట్ అయిపోతుంది. అది కాకుండా stones and D S G S T pay చేయాలి కాబట్టి వాటి రెండింటికి అమౌంట్ పే చేసుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే స్కీమ్ లో జాయిన్ అయినా అవ్వకపోయినా డైరెక్ట్ గా కొన్నా స్టోన్స్ కి జిఎస్టీకి ఒకటే ఛార్జెస్ ఉంటాయి. స్కీమ్ లో జాయిన్ అయినా జిఎస్టీకి అదే ఛార్జ్ ఉంటుందండి. వాళ్ళు విఏ యాడ్ చేసిన తర్వాతే జిఎస్టీ క్యాల్కులేట్ చేస్తారు, ఇది ఒక తిరకాసు కూడా ఉంటుంది. సో అందుకని స్టోన్స్ కి జిఎస్టీకి మనం ఎప్పుడు అమౌంట్ పే చేసుకునే విధంగా స్కీమ్ లో అక్యుములేట్ అయిన వెయిట్ అంతా కూడా మనం jewellery సెలెక్ట్ చేసుకునే విధంగా ఉంటే బెటర్. అండ్ అలాగే మనం ఏ jewellery సెలెక్ట్ చేసుకుంటున్నా యాజ్ I told you మనం అక్యుములేట్ చేసిన వెయిట్ కన్నా కొద్దిగా ఎక్కువ చేసుకోవడమే బెటర్. దాన్ని తక్కువ చేసి ఇంకా స్ప్లిట్ స్ప్లిట్ చేయడం కన్నా కూడా అలా బెటర్ అనమాట. అండ్ మొన్నసారి నేను తీసుకున్న దానికి ఏం జరిగిందంటే నేను అక్యుములేట్ చేసింది ట్వంటీ నైన్ గ్రామ్స్, బట్ నేను తీసుకున్న గాజులు ట్వంటీ సెవెన్ గ్రామ్స్, ఇంకో టూ గ్రామ్స్ మిగిలినాయి. టూ గ్రామ్స్ లో చిన్నయో పెద్దయో చిన్న స్టడ్స్ ఏవో ఒక ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి కదా, లేదా ఫింగర్ రింగ్ అన్నా వచ్చేది. ఆ టూ గ్రామ్స్ పెట్టి నేను ఇంకొక ఆర్నమెంట్ ఏదైనా ఇలా చిన్నది ఏదైనా తీసుకుంటే ఆ ఆర్నమెంట్ పైన నాకు వేస్టేజ్ పడేది కాదు కదా. ఇన్ కేస్ నేను ఇయర్ రింగ్స్ తీసుకోవాలనుకున్నాను అనుకోండి, దానికి మళ్ళీ విఏ యాడ్ చేస్తారు, రెండు గ్రాములదైనా అర గ్రామ్ అయినా సరే విఏ యాడ్ చేస్తారు. సో అదే స్కీమ్ లో మనము ఇప్పుడు ట్వంటీ సెవెన్ గ్రామ్స్ గాజులకు పోయినాయి, జస్ట్ ఇంకొక రెండు గ్రాములు మిగిలింది. ఆ రెండు గ్రాములతో ఇంకో ఇయర్ రింగ్స్ ఫింగర్ రింగ్ తీసుకొని ఆ దీనికి ఏవైతే next stones and G S T pay చేయాలో వాటికి అమౌంట్ పే చేస్తుంటే నాకు రెండు వస్తువులు వచ్చాయి, ఇంకొక సెకండ్ వస్తువు కూడా విఏ లేకుండా వచ్చాయి. అంతేకాకుండా ఆ రెండు గ్రాములకు గాను గోల్డ్ ప్రైస్ కూడా ఎక్కువ పడేది కాదు. ఎందుకంటే కరెంట్ గోల్డ్ ప్రైస్ ఎప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది మన స్కీమ్ లో ఉన్న గోల్డ్ ప్రైస్ కన్నా. స్కీమ్ లో ఆ రెండు గ్రాములు డిడక్ట్ అయిపోయేది కాబట్టి గోల్డ్ ప్రైస్ కూడా నాకు యావరేజే పడేది అనమాట. స్టోన్స్ జిఎస్టీ చేంజ్ కావు కాబట్టి గోల్డ్ ప్రైస్ మాత్రం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటది కాబట్టి ఆ రెండు గ్రాములకు గాను డైరెక్ట్ గా మనం అదే రోజు చూసుకున్న ప్రైస్ కి మన స్కీమ్ లో యావరేజ్ లో తీసుకున్న గోల్డ్ ప్రైస్ కి కూడా డిఫరెన్స్ ఉంటుంది. So that's the another important point which we have to consider. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే మనం మంత్లీ మంత్లీ పే చేస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఇది నా ఫిఫ్త్ ఇన్స్టాల్మెంట్, అప్పుడు గ్రామ్ ప్రైస్ సెవెన్ థౌసండ్ మాత్రమే ఉంది. బట్ ఆన్ the spot మనం ఆ రోజు వెళ్ళి చూసుకుంటే గ్రామ్ ప్రైస్ ఆబ్వియస్లీ ఎక్కువ ఉంటుంది. బట్ ఇదే ప్రైస్ ఉంటుందని కూడా కాదు, మనం టెన్ మంత్స్ కట్టాం కాబట్టి టెన్ మంత్స్ గాను యావరేజ్ గోల్డ్ ప్రైస్ పడుతుంది. సో ఆ టూ గ్రామ్స్ కూడా మనకి గోల్డ్ ప్రైస్ అనేది ఆ కరెంట్ రోజు ఉన్న దానికన్నా కూడా మనకి యావరేజ్ ప్రైజే పడుతుంది అన్నమాట. సో అందుకనే వెయిట్ లో ఉన్నదంతా అక్యుములేట్ చేసిన వెయిట్ అంతా పెట్టి కూడా మనం ఆర్నమెంట్ తీసుకోవడానికే ఎక్కువ ప్రిఫర్ చేయాలి. స్టోన్స్ జిఎస్టీ ఎక్స్ట్రాగా పే చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. అక్కడ నేను మిస్టేక్ చేశాను అనమాట. యాక్చువల్లీ బేస్ ఇంతకు ముందు కూడా మేము ఎప్పుడు స్కీమ్ లో జాయిన్ అయినా సరే స్కీమ్ లో అక్యుములేట్ అయిన jewellery I mean weight కన్నా కూడా ఎక్కువదే తీసుకున్నాను, ఎప్పుడు తక్కువ తీసుకోలేదు.
ఆ ఒకసారి మాత్రం అలాగే అయింది, కొంచెం తక్కువలోనే తీసుకున్నాను, అంటే కొంచెం చైన్ అది తీయించిన తర్వాత తగ్గింది. అప్పుడు కూడా అంతే, మొత్తము జిఎస్టీ కూడా అందులోనే పే చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చూసుకొని ఇంకా మన చేతి నుంచి ఏం పెట్టక్కర్లేదు కదా అని అలా తీసుకుని వెళ్ళిపోయాను. సో ఈసారి కూడా అలాగే అయిందనమాట. బ్యాంగిల్స్ తీసుకున్నాక నా చేతి నుంచి ఇంకేం పెట్టాల్సిన అవసరం రాలేదు. కొద్దిగా అమౌంట్ తక్కువ, త్రీ థౌసండ్ వాళ్ళే నాకు వెనక్కి ఇవ్వాల్సి వస్తే వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఇచ్చేసారు నాకు. అలా కాకుండా ఆ టూ గ్రామ్స్ కి నేను ఏదైనా jewellery తీసుకొని స్టోన్స్ కి విఏకి ఈ స్కీమ్ అమౌంట్ లో డిడక్ట్ అయినాయి కదా నాకు అమౌంట్, అలా కాకుండా నేను ఆ అమౌంట్ ఆన్లైన్ బై క్యాష్ ఏదో పే చేస్తుంటే బాగుండేది. That will be the right thinking, right idea అన్నట్లు అనిపించింది అనమాట. యాక్చువల్గా అదే రైట్, బట్ అప్పుడు ఆ పర్టికులర్ టైంలో అన్ని jewellery చూస్తూ ఇదా అదా అని ఆ రోజు వీడియో కూడా మీకు షేర్ చేశాను కదండి. I was really confused, ఎందుకంటే నాకు నెక్లెస్ నచ్చింది, బుట్టలు నచ్చినాయి, బ్యాంగిల్స్ నచ్చినాయి, మూడు నచ్చినాయి, ఇదా అదా అదా అని చెప్పి చాలాసేపు ఆలోచించాల్సి వచ్చింది. సో అందుకని మిగిలిన వెయిట్ తోటి ఏం చేయాలి అనే దానికి నేను ఆలోచించలేకపోయాను. ఈ దీంతో ఏ ఇందులో ఏది తీసుకోవాలి అనే దాని దగ్గరే నేను స్టక్ అయిపోయాను స్టక్అప్ అయిపోయాను అనమాట. సో అందుకని ఒకసారి స్కీమ్కి వెళ్ళే ముందు, ఆర్నమెంట్ తీసుకునే ముందు మీరు ఈ పాయింట్స్ అన్ని ఒకసారి అనుకోని, యా ఇది కాదు, ఈ పాయింట్స్ అన్ని ఒక్కసారి గుర్తు చేసుకుని వెళ్ళారనుకోండి, ఇలా మనకి అప్పుడు బ్లాంక్ అవుట్ అయిపోయే టై ఛాన్స్ ఉండదు అనమాట. సో మాకు ఆ టైంలో పర్టికులర్ టైంలో మాకు అప్పుడు తట్టలేదు కాబట్టి అలా అయింది. అఫ్ కోర్స్ అది చాలా చిన్నదే అనుకోండి, రెండు గ్రాములు అయినా సరే, but still we should have gone for another jewellery కదా, అంటే ఇంకొకటి ఏదైనా ఎక్స్ట్రా వచ్చేది కదా, ఒక స్టడ్స్ ఏమన్నా ఇయర్ రింగ్స్ తీసుకోవాల్సింది కదా అని అనిపించింది అనమాట. బట్ వన్స్ ఒకసారి మనం పే చేసి ఆర్నమెంట్ తెచ్చేసుకున్నాం అంటే క్లోజ్, అక్కడితో స్కీమ్ క్లోజ్, ఇంకా మళ్ళీ మనం దానిలో ఏం మార్పులు చేయడానికి వీలుండదు. సో ఈ పాయింట్స్ అన్ని మీరు ఒకసారి కన్సిడర్ చేసుకొని అన్నిటినీ ఒకసారి గుర్తు వెళ్ళి jewellery తీసుకునే ముందు ఒకసారి ఇవన్నీ కన్సిడర్ చేసి మీరు jewellery తీసుకోండి మంచిగా ప్లాన్డ్ గా. అండ్ ఇంకొక విషయం అండి, స్కీమ్ లో జాయిన్ అయ్యి jewellery తీసుకుంటున్నా సరే స్టోన్స్ పైన నెగోషియేట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎందుకంటే we all know stones కి ఏదైతే అమౌంట్ పెడతామో అవి మళ్ళీ వెనక్కి రావు ఆబ్వియస్లీ, ఎక్కడైనా అంతే స్టోన్స్ కి బీడ్స్ కి. కాకపోతే ఎంతో కొంత మనం నెగోషియేట్ చేస్తే కొద్దిగా తగ్గించే ఛాన్స్ ఉంటుంది కదా. సో నెగోషియేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మొన్నసారి చేసిన మిస్టేక్ కూడా అదే, స్కీమ్ అమౌంట్ లోనే ఇలా వచ్చింది, మళ్ళీ తిరిగి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళే పే చేయాల్సి వచ్చింది. ఇంకా అక్కడితో క్లియర్ క్లోజ్ అని అనుకున్నాను తప్ప నేను నెగోషియేట్ కూడా చేయలేదన్నమాట స్టోన్స్ పైన. అఫ్ కోర్స్ బ్యాంగిల్స్ లో స్టోన్స్ చాలా తక్కువే ఉన్నాయి, but I didn't negotiate. So నేను మొత్తం ఫుల్ ప్రైస్ పే చేసి వచ్చినా అనమాట స్టోన్స్ కి జిఎస్టీకి. సో అదొకటి కూడా కన్సిడర్ చేయండి, స్టోన్స్ పైన ఎంతో కొంత నెగోషియేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్కీమ్ లో కాబట్టి విఏ చార్జెస్ ఎలాగో ఉండవు కాబట్టి అది పర్వాలేదు. ఇన్ కేస్ స్కీమ్ లో కూడా చాలా చోట్ల ఏంటంటే ట్వంటీ వన్ పర్సెంట్ వరకే విఏ జీరో అవుతుంది. In case twenty four percent ఉన్న ఆర్నమెంట్ సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ త్రీ పర్సెంట్ విఏ చార్జ్ చేస్తారు. సో అలా చార్జ్ చేసేటప్పుడు కూడా అక్కడ కూడా ఇన్ కేస్ ఎక్స్ట్రా గ్రామ్స్ ఏవైతే అక్యుములేట్ I mean తీసుకుంటున్నామో దానికి విఏ చార్జెస్ పైన కూడా నెగోషియేట్ చేయొచ్చు. సో వాటిపైన స్టోన్స్ పైన నెగోషియేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మంచిగా jewellery ప్లాన్ చేసుకొని గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగినా సరే గోల్డ్ కొనడం అనేది it's like excitement for us or ఏదో అనుకోండి, మనకు అలవాటు అనుకోండి, మన కల్చర్ లోనే ఉందనుకోండి, మాకు ఒక ట్రెడిషన్ అనుకోండి, గోల్డ్ మాత్రం కొంటూ ఉంటాము. అంతో ఇంతో చిన్నదో పెద్దదో ఏదో ఒకటి కొంటూ ఉంటాం. అదొక self satisfaction and way of spending our money కూడా కదా. సో అలా గోల్డ్ కొంటూనే ఉంటాం కాబట్టి జ్యువెలరీకి మేకింగ్ ఛార్జెస్ లో విఏలో డబ్బులు ఎక్కువ వేస్ట్ చేసుకోకూడదు అనుకుంటే స్కీమ్ లో జాయిన్ అయి తీసుకోవడం is the best idea. So మీరు మంచిగా అలాగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇంతవరకు ఏ స్కీమ్ లో జాయిన్ అవ్వలేదు నేను. అండ్ ఇంకో విషయం మర్చిపోయానండి, ఈ స్కీమ్ లో జాయిన్ అయ్యి తీసుకునేటప్పుడు డైమండ్ జ్యువెలరీకి స్కీమ్లు వర్తించవు. సో అదొక పాయింట్ ని కన్సిడర్ చేయండి. ఇప్పుడు నేను అందుకనే ఆలోచిస్తున్నాను అనమాట, whether to join a scheme or not, because ఏమైనా డైమండ్స్ లో లేకపోతే ఎయిటీన్ క్యారెట్ లో లేదా ఫుల్ స్టోన్ జ్యువెలరీ ఏమైనా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో వాటికి స్కీమ్లు కన్సిడర్ అవుతాయా లేదా అన్నది షాప్ టు షాప్ మళ్ళీ వేరీ అవుతూ ఉంటాయి. సో అందుకని అది కూడా కనుక్కోండి. ఇన్ కేస్ మీరు స్టోన్ జ్యువెలరీ అంటే complete C Z sets or diamond jewellery లాంటివి ఏమైనా తీసుకోవాలి అనుకుంటే స్కీమ్ గురించి మర్చిపోయి వాటికి సంబంధించి ఇంకేమన్నా హోంవర్క్ ఉంటే చేసుకొని వెళ్ళడం మంచిది. ఇది మాత్రం ఓన్లీ గోల్డ్ జ్యువెలరీకి అయితే ఈ పాయింట్స్ అన్ని మీరు కన్సిడర్ చేయొచ్చు. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.